మీకోసమే ఎదురు చూస్తున్నాను మరింకెవరి కోసం నువ్వేగా నా తొలి మగాడివి నీకు నాకు ఏమిటి సమాధి తెలీదా చీకటి పడేసరికి తలనిండా పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూసే వ్యాపారం చేయడానికి అవును నువ్వు కోర్టులో చెప్పిన వ్యాపారం రోజు రాత్రుల్లో నేను చేసేది నువ్వు చూసేది ఆ రోజులో నా గదిలోకి వచ్చేసరికి ఐదు వందలు నా చేతిలో ఉంది ఉన్న మార్కెట్ నుంతా తోచేశావు ఇంకెక్కడికి వెళ్ళను అరే అదే కుర్చీ ఇక్కడే ఉంది సాయంకాలం అయ్యేసరికి మన ఇద్దరం ఇదే కుర్చీలో కూర్చొని చిలకారికల్లా చుక్కలు చూస్తూ తెల్లవారులు మాట్లాడుకునేవాళ్ళం మన మాటలు పూర్తయ్యేసరికి సూర్యుడు వచ్చేసడపదు అరే గొడుగు మన గొడుగు ఆహా మన ప్రేమ బంధం జన్మ జన్మల బంధం రుణానుబంధం నీకు నాకు నానుబంధం విడదీయలేని గొడుగు బంధం ఎండలో వానలో రాత్రి పగలు ఇది గొడుగు కింద అడుగుల్లో అడుగు వేసుకుంటూ తిరిగేవాళ్ళు కదూ అంచో? ఇది ఆ ఐదు వందల రూపాయల మంచు నేను ఇక్కడ పడుకున్నాను అతను అక్కడ పడుకున్నాడు ఈ లోగలు తలుపు తీసావు ఆ కూరలు నిన్ను చూశాడు భయపడి అద్దించి పారిపోయాడు అతనిచ్చిన డబ్బులు నా చేతిలో అలా ఉండిపోయి కదూ నేనా కాదని నువ్వేగా చెప్పావు కోర్టులో ప్రేమించిన వాడిని మోసం చేశాను మరొకటితో తిరుగుతున్నానని నీకు అన్యాయం చేయాలని ఉద్దేశంతో మాత్రం ఆ పని చేయలేదు తెలియని వాడివి నా గురించి తెలిసినట్టు నాతో కాపురం చేసినట్టు పది మందిలో ఎలా చెప్పావు నువ్వు డబ్బు కోసం ఏవైనా చేస్తావు కదా సరే నన్ను ఇప్పుడు చంపాలి ఎంత తీసుకుంటావో చెప్పు ఇప్పుడు అంతకంటే తక్కువేం చేశావు పండంటి బ్రతుకు నన్ను నాశనం చేశావు అసలు నన్ను ఎరుగుదువా నన్ను ఎప్పుడైనా చూసావా నన్ను చూడకుండా నా గురించి తెలియకుండా ఎందుకిద్ద దారుణాన్ని ఒడిగట్టావు ఇప్పుడు ఎలాగో నా బ్రతకు బ పడాల్సిందే అందుకే ఆ బజార్ బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఆ రోజు ఐబందులకు ఎవరితోనో పడుకున్నానన్నా అది అబద్ధం అని నీకు తెలుసు ఆ అబద్ధాన్ని కోర్టులో నిజం చేశావు ఈ రోజు నుంచి దాన్ని నిజం చేసి బ్రతకాలనుకుంటున్నాను ఆ బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఐదు వందలు నువ్వివ్వక్కర్లేదు ఇవ్వక్కర్లేదు నేనే నీకిస్తాను పోనీ కదా ఇదిగో ముహూర్తం పెట్టు దేనికి సిగ్గుపడతావు నాకు నేను సిగ్గు నీకెందుకు అసలు సిగ్గనే పదం నువ్వు విన్నావా దాని అర్థం ఏమిటో నీకు తెలుసా కనీసం నీకు చెల్లి కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది సిగ్గి ఏమిటో దాని అర్థం ఏమిటో బహుశా నీకు తల్లి కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది ఆడు దాని విలువేమిటో నీలో రక్తం కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది లోన బాధేవుట నీ ఒంట్లో నీరు కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది కన్నీరంటే ఏమిటో వెధవ డబ్బు కోసం అబద్ధ సాక్ష్యాలు చెప్పి జీవితాలను నాశం చేయకు నీకు డబ్బే ప్రధానమైతే అది సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలున్నాయి కానీ ఈ రకంగా మనుషుల జీవితాలతో ఆడుకోకు నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది భవిష్యత్తులో అయినా ఆడపిల్ల జీవితంతోనూ ఆడుకోకు